రావట్లేదు. దేనికోసం ఇదంతా? మన వాళ్ళని కష్టపెడుతూ, ఈ ఊళ్ళో వాళ్ళని కష్టపెడుతూ దేనికి? ఆ అమ్మాయి కోసమా?
మన కోసం, మనందరి కోసం మావయ్య.
ఏంటి?
నిన్నటి వరకు ఒక ఆరు నెలలు ఈ ఊళ్ళో ఉండి వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ ఈరోజు వీళ్ళకి వ్యవసాయమే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఇక్కడుంటే వీళ్ళు తప్పు చేయరు. వీళ్ళందరినీ రైతులుగా మార్చేయాలి మావయ్య.
రైతులుగా మారుస్తావా వీళ్ళనా? మూర్ఖులు బాబు. మీరు సముద్రానికి ఆనకట్ట కడుతున్నారు. అది జరగదు. వీళ్ళు మారరు. వదిలేయండి సుల్తాన్.
జీవితంలో మంచి అంటే తెలియని వాడే మావయ్య. ఎలా పడితే అలా బతుకుతాడు. ఒకసారి మంచి ఏంటో తెలిస్తే వాడికి బతకటంలో రుచి తెలుస్తుంది. నాకు మీరు ఆరు నెలలు టైం ఇవ్వండి. వీళ్ళు మారకపోతే నా మనసు మార్చుకుని మళ్ళీ బాంబేకి వెళ్ళిపోతాను.
దానికి వీళ్ళు ఒప్పుకుంటారా?
వాళ్ళకి తెలియక్కర్లేదు మావయ్య. నేను ఆ అమ్మాయి కోసమే ఇక్కడ ఉన్నట్టు అనుకోని. ప్రాబ్లం అది కాదు మావయ్య.
మరి
మనం ఈ ఊళ్ళో ఉండాలంటే కత్తి పట్టక తప్పదు. వీళ్ళని మార్చాలంటే వీళ్ళు ఇంకెప్పుడు కత్తి పట్టకూడదు. దీనికి పరిష్కారం ఏంటో నాకు తెలియట్లేదు.
వావ్, రావణుడు, వంద తలల రావణుడు. జయేంద్ర చెప్పాడు. అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. నేను రావణుణ్ణే, కానీ నాకు ఒకటే తల. But that's okay. డబ్బులిస్తే వందేంటి వెయ్యి తలలు కూడా మనకి మొలుస్తాయి. So money matters. ఈ ఊరు నీకు ఏమిచ్చుంటుంది, దానికన్నా నేనెక్కువ ఇస్తాను. ఈ సెకండ్ నుంచి నువ్వు నీ రౌడీలు నా కింద పనిచేయాలి. ఈ మట్టిలో ఓ చిన్న మొలక కూడా రాకూడదు.
వీళ్ళు రౌడీలు కాదు, నా అన్నలు.
సరే, నీకు ఏం కావాలన్నా నేనిస్తాను. ఈ భూమి, ఆ కొండ నాకు కావాలి. నువ్వు నా కింద పనిచేయి.
ఈ భూమి కొండ కావాలంతేనా? ఇమ్మని చెప్తా. ఆరు అడుగులు సరిపోతుందా?
బలం ఉంది కదా అని శత్రువుల్ని పెంచుకోకు. ఇక నీ అన్నల తలకాయలని అప్పుడప్పుడు లెక్క పెడుతూ ఉండు. నెక్స్ట్ టైం నేను ఇలా ఓపిగ్గా మాట్లాడను.
మీ వాళ్ళకి నా కోపమే తెలుసు, మా అన్నుల కోపం ఎలా ఉంటుందో తెలియదు. మీరు తట్టుకోలేరు. ఇది వీళ్ల నేల, వీళ్ల మట్టి. ఈ ఊరి వాళ్ళ బాధలు చూడలేకే ఒకడిని చచ్చేలా కొట్టాను. ఇప్పుడు నేను ఇక్కడి మనిషిని. జోలికొస్తే నరికేస్తావు. ఇంకెప్పుడు ఇక్కడికి రాకు, వస్తే మళ్ళీ వెళ్ళావు.
చాలా ఎక్కువ మాట్లాడాడు సార్. వంద మంది వాడు వెనకాలన్నారన్న ధైర్యంతో ముందు వాళ్ళని లేపేయాలి సార్.
వంద మంది వాడి వెనకాల లేరు. వంద మంది ముందు వాడున్నాడు. పాముని చంపాలంటే తోక నరకూడదు, తల నరకాలి. వాడి తల నరకాలి.
వీళ్ళు మనకన్నా పెద్ద గ్యాంగ్లా ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం దొరికామో అయిపోతాం. మనకి కావాల్సింది అదిగో ఆ మంచం మీద పడుకున్నాడే ఆడొక్కడి తలే. అయ్యా చూసుకుని పదరా.
ఆగాగు, లేస్తే అరుస్తాడు. నోరు మూసి పొడి చేద్దాం. అరవకుండా గొంతు నేను కోస్తా. నోరు నొక్కి పెట్టరా, ఏసేస్తా.
రే, ఇవన్నీ ముందే ప్లాన్ చేసుకుంటారా?
కత్తి పట్టనికుండా రెండు నెలలుగా కంట్రోల్లో పెట్టాను. వీళ్ళు లేచారు, చస్తారు. ఏం జరిగినా అసలు సౌండ్ రాకూడదు. మ్యాటర్ అది. అరవద్దు.